Welcome to Tv49 News. Sankranti పండుగ సందర్భంగా ఆళ్లగడ్డ టౌన్లో బాలాజీనగర్లోని విశ్వశాంతి విద్యానికేతన్లో అనుసరించిన ముగ్గుల పోటీల వేడుక అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అపుస్మా ఆళ్లగడ్డ నియోజకవర్గం యూనిట్ అధ్యక్షులు టి అమీర్ భాషా విచ్చేశారు. వేడుకలో విద్యార్థులు సాంప్రదాయ తెలుగు నాగరికతకు సంబంధించిన ముగ్గుల పోటీలను ప్రదర్శించారు. అదేవిధంగా వారు పాతకాలం నాటి జీవన సరళి, గ్రామీణ సంప్రదాయాలు, పంటలు, కూరగాయలు, పండ్లతో సహా ఇంటి పరికరాలను మట్టి చేతితో తయారు చేసి ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు సంప్రదాయమైన ముగ్గులలో తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరస్పాండెంట్ సి శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ రైతుల జీవితానికి ఎంతో ముఖ్యమైనదిగా, పంటల పండకాలను కుటుంబీకులను కలిసి జరుపుకునే సందర్భం అని తెలిపారు. ఉత్సవంలో పాల్గొన్న విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
భయం వేస్తుంది మేడం, ఒకే నిమిషం సడన్గా.
ఈరోజు విశ్వశాంతి విద్యానికేతన్లో సంక్రాంతి ముందస్తు సంబరాలు, అంటే మనకు సంక్రాంతి పండుగ 13, 14, 15 వస్తుంది కదా, దాన్ని పురస్కరించుకొని విశ్వశాంతి హై స్కూల్లో కరస్పాండెంట్ శ్రీనాథ్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గుల పోటీలు అయితేనేమి, అలాగే ఇక్కడ వంట పాత్రలు అంటే నా పురాతన కాలం నుండి ఈనాటి వరకు ఆ పాత్రలు ఎలా ఉపయోగించామో, అప్పటి కాలంలో ఎట్లున్నాయి, ఇప్పుడు ఎలా వచ్చినాయి, అంటే ఆ మార్పు అనేది ఎలా జరుగుతూ వచ్చిందని చెప్పింది. పిల్లలు అన్ని కూడా ఆ మట్టితో పిల్లలే స్వయంగా తయారు చేయడం జరిగి ప్రదర్శించడం జరిగింది. ఎందుకంటే మనం ఏదైనా సరే మన సంక్రాంతి పండుగ అంటేనే తెలుగు వారికి ఒక మన యొక్క ఆచార వ్యవహారాలకు, మన సంస్కృతికి ఒక ప్రతీక అన్నమాట సంక్రాంతి పండుగ. దాన్ని అనుసరించి విద్యార్థులకు ఇటువంటి విషయాలు తెలియజేయాలని స్కూల్ యాజమాన్యం వారు గారు కూడా ఇటువంటి ప్రోత్సహించడం జరిగింది. అలాగే అక్కడ ముగ్గులు కూడా, రంగవల్లికలు కూడా ఏర్పాటు చేశారు, అక్కడ పిల్లలు చేయించారు. అసలు ముగ్గుల పోటీలు అంటేనే సంక్రాంతి పండుగ, సంక్రాంతి అంటే ముగ్గుల పండుగ, పతంగుల పండుగ. అట్లా అంటే ఒక ముగ్గుల వల్ల కూడా సైంటిఫిక్ అనేది ఉంది, మన పెద్దలు అప్పుడే పెట్టినారు. ఎందుకంటే ముగ్గులు వేయడం వల్ల ఈ యొక్క శీతాకాలంలో ఉన్నటువంటి క్రిమి సంహారం జరుగుతుంది. అలాగే మనం ఆవు పేడ, ఆవుది పేడ చల్లుతాము, గొబ్బెమ్మలు వేస్తాము, దానివల్ల కూడా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అంటే ఈ యొక్క ముగ్గుల పోటీల వల్ల కూడా మన సంస్కృతి తెలుస్తుంది. వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ముగ్గులు వేయడం ఒక స్నేహభావము, ఒక పండుగ యొక్క సందేశాన్ని తెలుపుతూ, అంటే సంక్రాంతి పండుగ ఎలా ఉంటుంది, మన ఆచారాలు ఎలా ఉంటాయి, ఆ యొక్క పండగ యొక్క సందేశాన్ని ఆ ముగ్గులలో కూడా చూపించడం జరిగింది అన్నమాట.